మరొకసారి మా పాదిరమ్మ గారు ఈ వాక్యాన్ని చదువుతారు. మనమందరము వారి వెంబడి మనం చెప్దాం. మనస్సు పెట్టి వినండి, విని పెదవులతో పలకండి.
యెహోవా యొద్ద
యెహోవా అనగా దేవుని యొద్ద అమ్మ, ఈరోజు మీ అందరికీ ఏ వరము కావాలో దేవుడు మీకు అనుగ్రహిస్తాడు.
ఒక వరం అడిగితిని.
ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ లోకములో కోట్ల ఆస్తి ఉన్నా ఆరోగ్యము లేకపోతే వ్యర్థము. ఈరోజు వాక్యం వింటున్న వారులారా, మనందరికీ దేవుడు ఆరోగ్యము అనే వరాన్ని కావాలి అని మీరు కోరుకోండి. నేను యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను.
ఒక వరం అడిగి దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను చూచుటకును, దేవుని ఆలయములో ధ్యానించుటకును, నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
చూచుటకును, ఆయన ఆలయములో ధ్యానించుటకును, నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
దేవుని బిడ్డలారా, ఈ మాట భక్తుడైన దావీదు మాట్లాడుతున్నాడు. ఈ లోకములో ప్రతి మానవునికి ఆశ ఉంటుంది. ఆశ లేని మానవుడు ఎక్కడా ఉండడు, ఏ చోటుకి వెళ్ళినా దొరకడు. నేనంటాను, మానవునికి ఆశ ఉండడం సహజమే, కానీ దురాశ ఉండకూడదు అని దేవుని సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనం గొప్పవారు అవుతే మన తల్లిదండ్రులకు ఎంతో ఆనందము. మనము దేవుని బిడ్డలారా కష్టపడి లోకములో పనిచేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రతి వారికి ఆశ అనేది సహజం. ఆశ ఉండొచ్చు, కానీ దురాశ ఉండకూడదు. మేము చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు, ఎలిమెంటరీ స్కూల్లో మేము చదువుతున్నప్పుడు మాకు ఒక కథ వచ్చింది. ఇప్పటికీ ఆ కథ మర్చిపోను, చాలా మందికి తెలుసు. ఒక రైతుకు ఒక బాతు ఉండేది. డాష్ మీకు తెలుసు కదమ్మా?
బంగారు బంగారు.
ఎస్, బంగారు గుడ్డు పెట్టేది, మీకు కూడా తెలుసు. ఓకే, గుడ్ తల్లి. ఆ రైతు ఆ బంగారు గుడ్డును ఆశించాడు. రోజు పెడుతూ ఉంది, రోజు ఏం కనిపెడతామలే అని ఏం చేశాడు? అతనిలో దురాశ వచ్చింది, ఆ బాతును చంపేశాడు కదా.
అవును.
దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఈరోజు ఆశ ఉంటే మంచిదే, కానీ దురాశ మనకు వచ్చింది అంటే నాశనం వైపు మనం వెళ్తున్నాము అనే విషయాన్ని గమనించాలి. దేవుని యొక్క మీరు వరాలు అడగాలి. దేవుని బిడ్డలారా, ఏ వరమయ్యా అంటే, దేవా నాకు ఆరోగ్యం అనే వరం ఇవ్వండి, కష్టపడి పని చేసుకోవడానికి నాకు శక్తినివ్వండి అని అడగాలి. చాలా మంది ఏమంటారయ్యా అంటే, దేవుని బిడ్డలారా, రాత్రి రాత్రికే మేము గొప్పోళ్ళు అయిపోవాలి, లేతే మరి మా పక్క వాళ్ళకున్న ఆస్తి అలాగా మాకు వచ్చేయాలి అంటే ఇదేంటి?
దురాశ.
దురాశ.
అమ్మా చెప్పండి, మీకు తెలుగులోనే చెప్తున్నాను కదా, దురాశ. సో బైబిల్ గ్రంథములో ఒక భక్తుపరుని మీకు చూపిస్తాను. అతడి పేరు జక్కయ్య. ఎవరిని చూస్తే నీకు మార్పు చెందుతుంది అంటే, భాగ్యవంతులను చూస్తే నేను చాలాసార్లు చెప్తాను, మన సంఘాల్లో నీ అవసరం ఉన్నంతసేపే వాడుకుంటారు. నీలో బలం ఉందనుకో నీ చుట్టూ తిరుగుతారు, నీకు సౌందర్యం ఉందనుకో నీ చుట్టూ తిరుగుతారు, నీ దగ్గర డబ్బు ఉందనుకో నీ చుట్టూ తిరుగుతారు. నీవు కావలసినంత పని చేస్తా ఉంటే నిన్ను ప్రేమిస్తారు. కానీ ఏ ఒక్క లోటు వచ్చినా నీ దరికి నీ కుటుంబ సభ్యులే రారు. ఇది వాస్తవము దేవుని బిడ్డలారా. తల్లిదండ్రులే రారు, ఇది వాస్తవము. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుణ్ణి మనము చూస్తే, యేసయ్యను మనము చూస్తే గొప్పవారం అవుతాం. ఈ లోకములో ఎవరిని చూడొద్దు దేవుని బిడ్డలారా. నీ పక్క వారిని చూస్తే నీకు మేలు లేదు, కానీ చూడవలసిన వారిని చూచుట మానివేసి ఎవరు చూస్తున్నారు అయ్యా అంటే లోకం వైపు చూస్తున్నారు. సో బైబుల్ చెప్తుంది, ఈ రాత్రి నీవెవరిని చూస్తున్నావు? యెహోవా సన్నిధిలో నీకు వచ్చి ఎవరిని చూస్తున్నావు అంటే దేవుణ్ణి చూడాలి. మన సంఘాల్లో చెప్తాను, మరి మందిరములోకి వచ్చి నా పక్క ఏం చీర కట్టుకుంది, లేదా నా పక్క ఎలాంటి బంగారం వేసుకుంది, లేదా ఎలాంటి ఆ పేస్ట్ మరి క్రీమ్ రాసుకుంది, ఏం స్మెల్ వస్తుంది అనే వాళ్ళు కూడా చాలా మంది అక్కడక్కడ మాకు తారసపడతా ఉంటారు. దేవుని బిడ్డలారా, అది ఈ లోకానికే కానీ పరలోకానికి నేను తీసుకువెళ్ళాలి అంటే నీవు దేవుణ్ణి చూడాలి. దేవుణ్ణి చూస్తే మనం సరి అవుతాం. పాదిరమ్మ గారు పాడతారు, చూచుచున్నాము నీ వైపు నా ప్రియ జనక,
మీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము మీ వైపు నా ప్రియ జనక, చూచుచు మీ ప్రేమ సంతోష వార్తనం జాచుచు గరముల చిక్కగా మీ వైపు, చూచుచున్నాము మీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము మీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము మీ వైపు.
నీ వైపు నా ప్రియ జనక, చూచున్న వైపు స్తోత్రం అరములు నీ వైపు చూచుచున్నాము నీ వైపు నా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు నా ప్రియ జనక. ఈ రాత్రి ముగ్గురును చూద్దాం. ఒకటి ఆది కాండము 18వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. ఆది కాండము 18వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం.
ప్రభువా, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల,
ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల
ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
నీ దాసుని దాటిపోవద్దు. ఈ ప్రార్థన చేయాలండి.
నేను కొంచెం
ఈ ప్రార్థన మనం ప్రతిరోజు చేయాలి. ఎవరి కటాక్షం మన మీద ఉండాలి తల్లి?
ప్రభువా దేవుని.
దేవుని కటాక్షము.
దైవ కటాక్షము మన మీద ఉంటే ఈ లోకములో మనము అనేక సంవత్సరాలు బ్రతుకుతాం. దేవుని బిడ్డలారా, అబ్రహాము అనే భక్తుడు కనబడుతున్నాడు. ఇతను ఎవరు చూస్తున్నాడయ్యా అంటే దేవుణ్ణి చూస్తున్నాడు. అతనికి దేవుని బిడ్డల 100 సంవత్సరాలు దేవుణ్ణి చూస్తూ ఉండగా 100 సంవత్సరాలు పరిపూర్ణమైనప్పుడు దేవుడు అతనికి ఒక కుమారుని ఇచ్చారు. ఆ కుమారుడి పేరు ఇస్సాకు. ఇస్సాకు అంటే అర్థం ఏంటయ్యా అంటే నవ్వు అని అర్థం అండి. కొంతమంది నవ్వరే నవ్వరు, చీరస్గా ఏదో కింటా బరువు తల మీద పెట్టుకుని కూర్చున్నట్లుగా మందిరములో కూడా అవండి వికారంగా ఏదో మోసుకున్నట్లుగా కూర్చునేవారు కూడా చాలా మంది ఉంటారు. నవ్వాలి, దేవుణ్ణి ఆనందముతో ఆరాధించాలి. ఇగో మరి మా అమ్మాయి వచ్చింది, నవ్వుతూనే ఉంది. ఈరోజు చూస్తున్నాను, ఆ పాప యొక్క ముఖములో నవ్వు కనబడితేనే ఉంది. దేవుడిని దీవించును గాక తల్లి.
సమస్త దేశములారా సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సవధ్వని చేయుడి,
సరే గమనించండి. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో దేవునిని సేవించుడి.
సంతోషంతో యెహోవాను సేవించుడి, యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు యెహోవాను సేవించుడి.
ఎలా సేవించాలండి? చాలు సంతోషముతో. అబ్రహాముకు 100 సంవత్సరాల వయసు వచ్చేసింది. కర్ర పట్టుకునే వయసులో దేవుడు కొడుకిస్తే అందరూ ఏం చేశారండి? నవ్వుకున్నారు. ఏంటి, అబ్రహాముకి సంతానం లేదనుకున్నాం, దేవుడిచ్చాడు. అంటే దేవుడు ఇస్తే వయసుతో కానీ అవండి, అందముతో కానీ, దేవుని బిడ్డలారా శక్తితో కానీ పని లేదు.
మ్మ్. పనిలేదు.
మరి మా సంఘంలో ఒక పాప ఉండేవాళ్ళు, పేరు చెప్పను కానీ ఆ పాప చాలా బలహీనంగా ఉండేవాళ్ళు. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది. దేవుని కృపను బట్టి గర్భఫలం వచ్చింది. కృపను బట్టి దేవుని బిడ్డలారా, నేను అమ్మగారు పాస్టర్ గారు వెళ్ళేవాళ్ళం ఇంటికి ప్రార్థన చేయడానికి. ఆమె ఆ లోప నోట్లో ఉమ్ము ఉయ్యాలన్నా వారి తల్లి తీసుకుని గిన్నె పట్టవలసి వచ్చేది. చాలా బలహీనంగా ఉండేదండి, చూడడానికి చాలా బలహీనం దేవుని బిడ్డలారా. కానీ దేవుడు చక్కని ప్రసూతి అనుకునే వారందరూ ఈ అమ్మాయికి ఆపరేషన్ పడిపోతుంది, ఆమెలో శక్తి లేదు, బలహీనంగా ఉంది, వాళ్ళు చాలా పేదవాళ్ళు. మేము వెళ్ళినప్పుడల్లా పాస్టర్ గారు, అమ్మగారు, మా అమ్మాయికి నార్మల్ డెలివరీ అయ్యేలా ప్రార్థన చేయండి అని అంటుండేవాళ్ళు. దేవుని బిడ్డలారా, ఊరంతా ఏమో ఆపరేషన్ పడుతుంది అని అనుకుంటే దేవుడు ఏం చేస్తాడో చెప్పనా?
దైవం నాలుగు
హాస్పిటల్కి వెళుతూ ఉండగా దారిలోనే డెలివరీ అయిపోయింది అమ్మాయి.
దేవుని స్తోత్రం.
ఇది బట్టి అందరికీ ఏం కలిగింది అమ్మ?
సంతోషం కలిగి
ఆనందము, సంతోషము, నవ్వు కలిగింది. నేనంటాను, క్రీస్తును కలిగిన వారి జీవితాల్లో ఆశీర్వాదం ఉంటుంది.
చాలా సంతోషంగా ఉంటారు. ఆమేన్.
దేవుని బిడ్డలు అబ్రహాము దేవుణ్ణి చూచాడు. నిన్ను ఎవరేమన్నా ఎవరి వైపు చూడకు, కానీ నీవు చూడవలసిన వ్యక్తి వైపు చూడు, ఆయన దేవుణ్ణి చూడు. చాలా మంది దేవుణ్ణి చూడడం మానేసి మా అమ్మ లాగంది, మా ఆయన లాగన్నాడు, మా అత్త లాగంది అని ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళ వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. అది మంచిది కాదు అని దేవుని సేవకునిగా నేను మీకు తెలియచేస్తూ, అబ్రహాము దేవుణ్ణి చూచాడు కాబట్టి దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. చూద్దాం హెబ్రీ పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయములో ఒక మాటను దేవుడు వ్రాయించిన వారై ఉన్నారు. చూద్దాం. అబ్రహాము హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము చదువుతున్నట్లయితే 17వ వచనం, 17.
11. అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి బలిగా అర్పించెను.
విశ్వాసం బట్టి ఇస్సాకుకు బలిగా అర్పించెను. ఎవడును ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెను.
ఎవడు సంతోషముతో అంగీకరించెనో,
ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెను. ఇస్సాకు వలననే నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడెనో అబ్రహాం మృతులను సైతం లేపుటకు.
గమనించండి, అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని చాలండి.
లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై తన
మన దేవుడు ఎవరండి?
మృతుల నుండి
చెప్పండి అమ్మా, మన దేవుడు ఎవరు?
మృతులు సైతం లేపుటకు
మన దేవుడు ఎవరంటే శక్తిమంతుడు.
శక్తిమంతుడు.
భక్తుడు పాడతాడు, జ్యోతిరాజు గారు పాడుతూ ఉంటారు, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో
శక్తి ఉన్నదయ్యా యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్ముకుంటే చాలు పొందుకుంటావు శక్తిని, నమ్ముకుంటే చాలు పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నమ్ముకుంటే చాలు పొందుకుంటావు శక్తిని, నమ్ముకుంటే పొందుకుంటావు శక్తిని, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో రోగులను స్వస్థపరిచే
స్వస్థపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
నెమ్మదినిచ్చే రోగికి శక్తి కలిగినది యేసయ్య నామం, శక్తి కలిగినది యేసయ్య నామం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యేసయ్య నామములో ఏముందండి?
దైవశక్తి.
శక్తి ఉంది. గమనించండి, మృతులను లేపే శక్తిమంతుడు నా యేసయ్య. 4 రోజులైపోయింది చనిపోయి. మరియా మార్తల తమ్ముడు, అతని పేరు లాజరు, సమాధిలో ఉన్నాడు.
ఇంటికి వచ్చాడు యేసయ్య. అయ్యా మీరుంటే నా తమ్ముడు బ్రతికేవాడు, చనిపోయాడంటే చావలేదు బ్రతికాడని సమాధి దగ్గరికి వెళ్ళి యేసయ్య అంటారు, లాజరు బయటికి రా అనగానే లాజరు ఏం చేశాడు రా తల్లి? ఆ సమాధిలో నుండి అలా బయటకు వచ్చేసారు. అంటే యేసయ్య నామములో ఏముంది?
శక్తి.
శక్తి ఉంది. నేనంటాను, యేసుని నువ్వు పరిపూర్ణముగా నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు, ఆనందింప చేస్తారు. విచారంతో నువ్వు ఉన్నావా ఈరోజు? నీ కుటుంబంలో సంతోషము లేదా? సమాధానము లేదా? నీ బిడ్డల జీవితాల్లో మేలు లేదా అని నువ్వు చింతిస్తున్నట్లయితే అదిగో నా యేసుని వైపే నీవు చూడు. దేవుని సన్నిధిలో ప్రసన్నత ఉన్నది, దేవుని సన్నిధిలో ఒక వరం ఉన్నది. ఒక విచిత్రమైన సంగతి మీకు చెప్తాను. పోయిన శుక్రవారం మన శాలలో రాయచూరులో ఒక ఆమె వచ్చారు. ఆమె పేరు వరలక్ష్మి. దేవుని బిడ్డలారా, ఆమె గత 2 రోజుల క్రితం నాకు ఫోన్ చేసింది. పాస్టర్ అయ్యా, మేము ఎన్నపూస అమ్ముకుని మా జీవితాన్ని గడుపుకుంటాం.
బతుకుతాం.
సుమారు 8 కేజీలు ఎన్నపూస మా ఇంట్లో ఉంది, అమ్ముడవట్లేదయ్యా, ఎండాకాలం కదా పాడైపోద్ది అని భయం వేస్తుంది అయ్యా. భలే ఉంటాయండి వాళ్ళ మాటలు. సరే ఫోన్ చేసింది. నేను సరే అమ్మ తప్పనిసరిగా ప్రార్థన చేస్తానని ఆ రోజు కుటుంబ ప్రార్థనలో ఆమె అంశం ప్రార్థన చేశాం. బుధవారం చేశారు, శుక్రవారం మేము వెళ్ళాం. వెళ్ళగానే ఆమె సాక్ష్యములు ఎవరు చెప్పేవాళ్ళు ఉంటే ప్రార్థన అయిన తర్వాత మన సంఘాలో శాలలో సాక్ష్యాలు చెప్పిస్తా ఉంటాను. ఆమె వచ్చి నిలబడి మన్నా తయ్యగారు అంది. ఏంట్రా బాబు ఇప్పుడు ఏం చెప్తుందో అనుకున్నాను నేను. ఆ మన్నా తల్లి అంటే ఆ భాష కొంచెం మోట భాషగా ఉంటది. మన్నా తయ్య గారు అంటే మన్నా తమ్మ అన్నాను. ఆమె చాలా ఆనందంతో చెప్తుంది, అయ్యా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు నేను దేవుణ్ణి చూచానండి అంది. ఏం చేసినప్పుడు అమ్మా?
దేవుని చూచు.
ఈరోజు బైబుల్ చూడకుండా ఫోన్ చేస్తూ వాళ్ళు ఎంతమందో చర్చిలోకి వచ్చి, ఏమండి మీరు కాదు, మీరు మంచి పిల్లలు కొంచెం కాబట్టి అలర్ట్గా ఉంటారు. వేల సంఘాల్లో పాదిరి గారు వాక్యం చెప్తా ఉంటే పక్క చూపు చూచేవాళ్ళు ఎంతమందో, దేవుని బిడ్డ మన ముందు ఎవరు కూర్చున్నారని చూచేవాళ్ళు ఎంతమందో. ఆమన్నారు, నేను దేవుణ్ణి చూచానండి అయ్య గారు, మరి నిన్న ఒకేసారి 8 కేజీలు ఎన్నపూస అమ్ముడైపోయింది అన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే ఆమె దేవుని చూచారు, ప్రార్థన చేసే పాదిరి గారు కూడా ఎవరిని చూచేశారు చెప్పండి అమ్మా?
దేవుని వైపు చూడు, దేవుని వైపు చూడాలి.
దేవుని వైపు చూసి ప్రార్థన చేస్తే, నేను అంటాను, మీరు కూడా దేవుని సన్నిధిలోకి వచ్చి మీకు ఏ వరము కావాలి అని కోరుకుంటే దేవుని వైపు నిదానించి చూస్తే తప్పనిసరిగా దేవుడు మీకు ఆరోగ్యం అనే వరాన్ని, ఆయుష్ అనే వరాన్ని తప్పనిసరిగా దేవుడు ఇస్తాడు. అబ్రహాము దేవుణ్ణి చూచాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇక రెండవ వ్యక్తిని మనం చూస్తాం. ఆ లూకా సువార్త 19వ అధ్యాయం.
మొదటి వచనము నుండి చదువుకుందాం. లూకా బరద సువార్త 19వ అధ్యాಯ మొదలనే వచన.
ఆయన ఆయన సంచరించుచు
ಆತನು ಯೆರಿಕೋಗೆ
అతను యెరికోగు ಊರು నన్ను
ಊರನ್ನು ಹೊಕ್ಕಿ ದಾಟಿ ಹೋಗುತ್ತಿದ್ದನು.
దాటి ಹೋಗುತ್ತಿದ್ದನು.
ಅಲ್ಲಿ ಜಾಕೋಬನು ಹೆಸರುಳ್ಳ ಒಬ್ಬ ಮನುಷ್ಯನಿದ್ದನು.
జాಕೋಬನು
ಅವನು ಸುಂಕದ ಗುತ್ತಿಗೆದಾರನು ಮತ್ತು ಐಶ್ವರ್ಯವಂತನು.
ಐಶ್ವರ್ಯವಂತನು.
ಅವನು ಯೇಸು ಎಂಥವನೆಂದು
ಅವನು యేసు ఎంతవనందు ನೋಡು ನೋಡಿ భక్షించదు.
ನೋಡು ಭಕ್ಷಿಸಿದರು.
తెలుగులో చదువుదాం. యేసు ఎవరు అని యేసు ఎవరో అని చూడగోరెను.
చూడగోరెను గాని
ఎవరైనా ఈయన ఎవరు?
రక్షకుడు.
ఈయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, అనగా దేవుని బిడ్డలారా కోటీశ్వరుడు అన్నమాట. ఈయన ఆ కాలంలో, యేసయ్య కాలంలో ఆయన ధనవంతుడు అని బైబిల్ చెప్తుంది.
జక్కయ్య
ధనవంతులకి ఏమంటే పేదవారు ఎలా కనబడతారు అంటే చులకనగా కనబడతారు.
అసహ్యులను.
దేవుని బిడ్డలారా సౌందర్యవంతులకి కురూపులు ఎలా కనబడతారు అంటే వికారంగా కనబడతారు. నేనంటాను, దేవుని బైబిల్ చెప్తుంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము.
సౌందర్యం వ్యర్థము.
నేనంటాను, మనమందరము కూడా పై రూపాన్ని చూడకూడదు, అంతరంగాన్ని మనం చూడాలి. దేవుని బిడ్డలారా పెళ్ళిలోకి వెళ్ళారనుకోండి, ఎవరి పక్కన కూర్చుంటారు?
బాగా
చిరాగ్గా చిరిగిపోయిన బట్టలు వేసుకుని, తలకు కబ్బు నూనె లేక, ఏమంటే చెమట వాసన వస్తుంది అనుకోండి, వెళ్ళి కూర్చుంటారా? చెప్పండి అమ్మా.
కూర్చోరు,
పాస్టర్ గారు మీరు కూర్చుంటే పాస్టర్ కూర్చోడు, మరి మీకు చెప్పడం ఎందుకు అమ్మా? ఎవరి పక్కన కూర్చుంటామంటే మనకన్నా ఒక మెట్టు ఎత్తుగా ఉన్న వాళ్ళు పక్కకి వెళ్ళి కూర్చో, మీరు కూర్చోవాలండి, మీరు మంచివారు, కొంతకోసం నేను చెప్తున్నా.
కూర్చుంటారు.
దేవుని బిడ్డలారా, ఈ లోకం అలాగే ఉంది, ఈ లోకం అలాగే ఉంది. ఎవరిని చూస్తామయ్యా అంటే డబ్బున్న వారి వైపు, పరపతి ఉన్న వారి వైపు చూస్తారు. కానీ ఈ జక్కయ్య ధనవంతుడైనప్పటికీ ఆయన ఎవరిని చూడాలనుకున్నాడయ్యా అంటే యేసయ్యను చూడాలి అని అనుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ, వినండి. యేసును చూస్తే నీలో మార్పు వస్తుంది, యేసయ్యను చూస్తే నీలో పశ్చాత్తాపం వస్తుంది, యేసయ్యను చూస్తే నీలో ఆనందం వస్తుంది. దేవుని బిడ్డలారా, ఓ భక్తుడు పాడతాడు, ఆనందం ఆనందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము
ఆనందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహరం, ప్రియుని ముఖము మనోహరం.
ముఖము మనోహరం, ఆనందం
నందం ఆనందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహారం, ప్రియుని ముఖము మనోహారం.
మధురం, ముఖము మనోహారం, ప్రియుని ముఖము మనోహారం. దేవుని బిడ్డ ఆనందం, ప్రభుని చూస్తే ఆనందం. ఈ జక్కయ్య యేసు ఎవరు అని చూడగోరెను, కానీ చూచి ఆర్డర్ వేయలేదు. వినండి అమ్మా, ఈ క్యాంపులో ఎవరైనా మరి ఒక పెద్ద ఆయన ఉన్నారనుకోండి, అనుకోకుండా ఏ ఎమ్మెల్యే గారు వచ్చారనుకోండి, ఏం చేస్తారు? ఎవరింటికి వెళ్తారైనా? గొప్పోళ్ళ ఇంటికి వెళ్తారు. గొప్పోడు అనుకుంటాడు నా ఇంటికే రావాలి, పేదోళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకోవడం. కానీ జక్కయ్య ధనవంతుడు, ధనవంతుడైన జక్కయ్య నా ఇంటికే యేసే రావాలి అని అనుకోలేదు. కానీ అతడు ఏం చేశాడయ్యా అంటే దేవుణ్ణి చూడ్డానికి చెట్టు ఎక్కాడు. చెట్టు అనగా సన్నిధి అని గమనించండి. ఈరోజు దేవుణ్ణి చూడాలి అంటే ఎక్కడికి రావాలి అంటే సన్నిధిలోనికి రావాలి, దేవాలయములోనికి రావాలి. జక్కయ్య పొట్టివాడు, అతడు చాలా షార్ట్ మ్యాన్, చిన్నవాడు, జ్ఞానవంతుడు, ఉద్యోగస్తుడు, చెట్లెక్కి అలవాట్లేదు, అయినా కష్టపడ్డాడు, చెట్టెక్కాడు. నేనంటాను, ఈరోజు భక్తిలో సునాయాసం పెరిగిపోయింది, భక్తి లగ్జరీ పెరిగిపోయింది, భక్తిలో మోకాళ్ళు వేసేవారు తక్కువైపోయారు, భక్తిలో కన్నీరు కార్చేవారు తక్కువైపోయారు, భక్తి బైబిల్ పట్టులేని వారు చాలా మంది అయిపోయారు. నేను అంటాను దేవుని బిడ్డలారా, నా చిన్నతనములో మరి మా ఇల్లు ఆ పక్కన ఉండేది, మీ ఇంటికాడే మా ఇల్లు ఉండేది. ఆ మెట్టు మీద కూర్చుని తెల్లవారుజాము నేను లేచి బైబిల్ చదివితే గట్టిగా చదివేసేవాడిని, నాకు తెలియక గట్టిగా చదివేసేవాడిని. ఆ బేగం ఇప్పటికీ బతికే ఉంది. ఆ పొద్దున్నే బయటికి వెళ్తా ఉంటే నవ్వేసి నన్ను చూసి మొదలు పెట్టేసావా అనేది. ఏమో ఆ వయసు తెలియని వయసు, గట్టిగా చదివేవాడిని బైబిల్ నేను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు ఆ రోజు ఆ బైబిల్ నేను చదివాను కాబట్టి ఈ రోజు ఆ బైబిల్ నన్ను ఏం చేస్తుందండి?
బ్రతికిస్తుంది.
బ్రతికింపజేస్తుంది. నన్నే కాదు, నా కుటుంబం అంతా కూడా బైబిలే నన్ను పోషిస్తుంది.
మనందరినీ సన్నిధి
ఎందుకు మీకు చెప్తున్నాను ఈ విషయము అంటే, దేవుని బిడ్డలారా దేవుణ్ణి చూడాలి, దేవుని కొరకు కష్టపడాలి.
చూడమ్మా.
కష్టపడితేనే ఏ పని చేసినా కష్టపడాలి, కష్టపడలేకుండా ఏ పని చేయలేము. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటదండి, చక్కని మాట ఉంటుంది, చదవద్దు కానీ కష్టపడి చదువుతారా?
శ్రద్ధగా పనిచేయవారు
శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేయుదురు, సోమరులు ఎట్టి పనులు చేయవలసి వచ్చును.
ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును.
ఇంకొక మాట ఉంటది, కష్టపడి పని చేసుకున్నవాడు ధనికుడవుతాడు, పనికి బద్దకించేవాడు దరిద్రుడవుతాడు.
సోమరి భాగ్యవంతుడు, దరిద్రుడవుతాడు.
దేవుని బిడ్డలారా, ఒక తల్లి నాతో చెప్పింది, పాస్టర్ గారు నా కొడుకు డిగ్రీ చదివాడండి, ఉద్యోగానికి వెళ్ళండి, చదివించాము, మేము ఏదో కష్టపడి చదివించాము. ఎండాకాలం ఏమో ఎండ అంటాడు, వానాకాలం ఏమో వాన అంటాడు, చలికాలం ఏమో చలి అంటాడు. వాడు ఎవడు? వాడు చెప్పండి అమ్మా, వాడు ఎవడాడు?
సోమరి. సోమరి.
సోమరి. వాడికి 40 సంవత్సరాలు వచ్చింది, పెళ్ళి అవ్వలేదు ఇప్పటికీ. కారణం ఏంటి? ఎవరిస్తారు అలాంటి వాడికి?
అవును.
దేవుని బిడ్డలారా గమనించండి. అందుకే మన పిల్లలకి కష్టపడడం నేర్పాలి. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది కష్టపడడం తగ్గిపోయింది, శరీర వ్యాయామం తగ్గిపోయింది. దేవుని బిడ్డలారా, కష్టపడితే నన్ను ఈ రోజు ఒక ఆమంది, పాస్టర్ గారు ఇంత ఎండలో వచ్చేసారేటండి అంది. అమ్మ ఇంత ఎండలో వచ్చేసారేటండి అంది. మరి ఏంటమ్మా, మరి రావాలి, మరి మా సేవే దేవుని సేవ అన్నాను.
వెళ్ళాలి, కష్టపడు.
అమ్మ మరి ఎండలో రాకపోతే నీడంటే ఎలాగమ్మా అన్నమాట. అంటే గమనించండి, కష్టపడితేనే దేవుడు ఇష్టపడతాడు. జక్కయ్య కష్టపడి దేవుని చూచాడు.
కష్టపడు.
7వ వచనం చదువుదాం త్వరగా.
ఆమె సైతం
లూకా సువార్త ముగింపులోనికి వస్తున్నా.
ఒక నిమిషం.
19వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాం.
అందరూ అది చూచి,
అందరూ అది చూచి, అమ్మ ఈయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సనుగుకొనిరి.
ఈయన పాపి అయిన మనిషి యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుక్కునిరి. జక్కయ్య నిలబడి,
అమ్మ గమనించండి, ఇక్కడ వినండి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిస్తున్నాను.
ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదరికిచ్చుచున్నాను. నేను ఎవని యొద్దనైనా
నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేన్నైనను తీసుకుని యెడల 4 వంతులు మరలా అతనికి చెల్లించెదను.
అన్యాయంగా దేన్నైనను తీసుకున్నడలా అతను నాలుగు వంతులు మరలా చెల్లింతునని చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మరణాత, మరణాత, మరణాత.
మరనాత, మరనాత, మరనాత.
ప్రభుని చూడగానే అతనిలో ఏం కలిగిందండి చెప్పండి అమ్మా?
మార్పు, మారు
మార్పు కలిగింది. ప్రభు ఏమన్నాడా?
లేదు,
ప్రభు నువ్వు అన్యాయంగా సంపాదించావని అన్నాడా?
అనలేదు.
అనలేదు. దేవుణ్ణి చూడగానే అతను ఏమయ్యాడయ్యా అంటే సరైపోయాడు.
మార్పు కలిగింది, మారాడు.
ఈరోజు ప్రార్థనకు వచ్చిన వారు దేవుణ్ణి చూస్తే ప్రేమ కలుగుతుంది.
సర్వ
ఏం కలుగుతుందమ్మా?
ప్రేమ కలిగి.
ప్రేమ కలుగుతుంది. ఈరోజు మా సంఘంలోకి మా అమ్మాయి వచ్చారు. ఆమె పేరు ప్రభావతి.
అవును,
ఆమె క్యాన్సర్ అటాక్ అయింది, చచ్చిపోద్దన్నారు.
దేవుడు
చాలా ప్రార్థన చేశాం. దేవుని మహాకృప ద్వారా ఆ క్యాన్సర్ జయించి మరి రోజు ఇంటికి వచ్చి ప్రార్థన చేయించుకుని వెళ్ళారు.
సజీవురాలుగా వచ్చాడు.
దేవుని బిడ్డలారా, కారణం ఏంటయ్యా అంటే దేవుణ్ణి చూడాలి. లోకములు ఎవ్వరి వైపు చూడకండి. చీమలుంటే బాగా, సారీ ఏమంటండి, బెల్లం ఉంటే ఏముంటది?
బెల్లం ఉంటే చీమలు వస్తాయి.
చీమలు వస్తాయి. దేవుని బిడ్డలారా, నేను అంటాను, ఈ లోక ప్రేమ నటన ప్రేమ. లోకములో ఊరికనే ప్రేమిస్తారు, నిజమైన ప్రేమ కాదు. అవసరాన్ని బట్టి మారేవారు చాలా మంది ఉన్నారు ఈ లోకములో. కానీ నిజమైన ప్రేమ, శాశ్వత కాలమైన ప్రేమ ఒక దేవునిదే. దేవునికి మహిమ కలుగునగాక.
ఆమేన్.
ప్రేమ యేసుని ప్రేమ
యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది.
లేనిది నిజము దీనిని నమ్ము, భువి అందించలేనిది, మారనది నా యేసుని దివ్య,
నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ.
ఎన్నాడెన్నడు వీడనిది నిత్య ప్రేమ.
ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది.
అన్న మనన్నియు
ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కాదు కరిగిపోవును, క్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును.
పోవును వరి ప్రేమ నిరించును, వరి ప్రేమ
క్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును.
ఆదరించెను. ప్రేమ యేసుని ప్రేమ.
యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
భక్తుడు పాడాడండి, ధరలోని ప్రేమలన్నీ ఏమవుతాయట?
స్థిరము కాదు,
స్థిరం కాదు. ధరణి అంటే భూమి. భూమిలో ఉన్న ప్రేమ అంత ఉత్తుత్తి ప్రేమే, ఉత్తుత్తి ప్రేమే, పై ప్రేమే. కానీ క్రీస్తు కల్వరి ప్రేమ కడవరకు మనల్ని ఏం చేస్తుంది అంటే ఆదుకుంటుంది, కాపాడుతుంది.
కడవరకు ఆదరించు.
జక్కయ్య దేవుని చూడడానికి కష్టపడ్డాడు. దేవుడు ఒక వరం ఇచ్చాడు జక్కయ్యకి. ఏంటో వరం చెప్పనా? ఇతడును అబ్రహాము కుమారుడే.
అబ్రహాము కుమారుడు.
దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుణ్ణి చూచాడు, జక్కయ్య కూడా దేవుణ్ణి చూచాడు.
దేవుని చూచాడు.
నువ్వెవరిని చూస్తున్నావు ఈ రాత్రి? గొప్ప వాళ్ళని చూస్తున్నావా? గొప్ప గొప్ప వారిని చూస్తారు. దేవుని బిడ్డలారా గమనించండి, మనకు అవసరం లేదు.
బైబిల్ చూడు.
నువ్వు క్రీస్తును చూడు, నిన్ను గొప్పవానిగా చేస్తాడు.
దేవుని యేసయ్య.
క్రీస్తు వైపు చూడు, నిన్ను ఉన్నతమైన వారిగా తీసుకొస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకరోజు మాకు పని లేక చాలా ఏడ్చాం. ఈరోజు తీరిక లేక మరి పని దేవుడు మాకు ఇచ్చాడు. కారణం ఏంటో చెప్పనా?
ఆయన వైపు చూడు.
దేవుని వైపు చూచుట. దేవుని బిడ్డలారా, ఉంటే ప్రార్థనలో ఉండండి, లేదా సేవలో ఉండాలి మీరు. దేవుని బిడ్డలు గమనించండి, ప్రార్థన మనల్ని పడగొట్టదు కానీ నిలబడుతుంది. జక్కయ్య దేవుణ్ణి చూచాడు కనుక అతనిలో ఒక మార్పు వచ్చింది. నేను అన్యాయంగా తీసుకున్న వాళ్ళకి ఏం చేస్తాను? నేను ఇస్తాను, నా ఆస్తిలో సగం ఇచ్చేస్తాను.
తిరిగి ఇచ్చేస్తాను.
అతని తీర్మానం అదండి. ఈరోజు దేవుని దగ్గర నువ్వే వరం అడుగుతున్నావు? అన్యాయపు జీవితాలు మనకొద్దు, అన్యాయంగా బ్రతకడానికి మనకొద్దు. యథార్థంగా బ్రతుకుదాం, దేవునికి దగ్గర అవుదాం, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నిత్యము దేవుని చూద్దాం. అటువంటి చూడగలిగిన భాగ్యము జక్కయ్య వలె, అబ్రహాము గారి వలె దేవుడు మనందరిని ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్ అని చెప్దాం.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.